నురా లేఅవుట్ లో కట్టిన వారికి మంత్రి నారాయణ న్యాయం చేయాలని ఆయన కోరారు ధన్యవాదాలు అధ్యక్ష కావలి నియోజకవర్గంలో మద్దురుపాడు గ్రామం వద్ద ఏపీ టిట్కా హౌసెస్ లో రెండు హౌసెస్ నిర్మించడం జరిగింది అయితే ఓన్లీ మూడు వందల ఇరవై నాలుగు హౌసెస్లో మాత్రమే ప్రజలు ఈరోజు నివసిస్తడం జరుగుతుంది రిజిస్ట్రేషన్ అయితే పదమూడు వందల తొమ్మిది అయినాయి కానీ కారణం ఈ ఏపీ టిట్కా హౌసెస్కి తూర్పు వైపున ఇరిగేషన్ ట్యాంక్ ఉంది దాని ఎఫ్టిఎల్ లెవెల్లోనే బేస్ మట్టాలు ఏర్పరిచినందువల్ల ఈరోజు ట్యాంకు నిండా నీళ్లుంటే సగం ఏరియాలో ఈరోజు వాటర్ స్ప్రెడ్ అయ్యి ప్రజలు నివసించడానికి చాలా ఇబ్బందుల్ని ఎదుర్కోవడం జరుగుతుంది అధ్యక్ష రెండోది పర్వాడు వైపు నుంచి కాంటూర్ ఏరియాలో దాదాపు మూడు వందల ఎకరాల్లో ఉన్నటువంటి వాటర్ అంతా కూడా స్ట్రాంగ్ వాటర్ ఏపీ కిట్ కు అవసిస్ లేక వస్తున్నందువల్ల ఈ రోజు నీళ్ళంతా నీళ్ల ప్రజలు నివసించడానికి బేస్మెంట్ లో గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్నటువంటి టాయిలెట్స్ కూడా నీళ్లు నిలిపి మొన్నటి రోజున ప్రజలు చాలా ఇబ్బందులు ఎదుర్కోవడం జరిగింది ఈ సందర్భంగా మీ ద్వారా గౌరవ మంత్రివర్యులు మా జిల్లా వాసి ఆయన ప్రత్యేకంగా కోరుకుంటున్నా అమ్మీడియట్లీ స్ట్రాంగ్ వాటర్ డ్రైన్ ఏర్పాటు చేసి కాంపౌండ్ వాళ్ళు నిర్మించమని సందర్భంగా వారిని కోరుకుంటున్న అధ్యక్ష ఇంకొక విషయం అధ్యక్ష ఏపీ టికో హౌసెస్ కోసం నూట పదమూడు ఎకరాలను ప్రభుత్వం తీసుకుంది మట్టాలన్నీ పూర్తి చేసిన తర్వాత నాటి ప్రభుత్వం ఆ మట్టాలన్నింటినీ తొలగించి నుడా కింద లేవుట్టేసి ఫ్లాట్లు పెట్టి అమ్మేశారు అధ్యక్ష ఈ రోజున డబ్బులు కట్టిన కస్టమర్లేమో సఫర్ అవుతున్నారు నుడా కింద లేవుట్టేసి ఆ నుడాన్ని తన గుత్తేదారులకి ఇచ్చి కాంట్రాక్ట్ ఇచ్చి ముప్పై తొమ్మిది కోట్లకి లేవుట్ల కింద అమ్మేయటం కూడా జరిగింది ఇప్పుడు ఆ కట్టినటువంటి వాళ్ళందరికీ కూడా బెనిఫిట్ మళ్ళా ఎలా ఇవ్వాలి ల్యాండ్ ఎక్విటేషన్ చేసి మళ్ళా ఏపీ టిట్ కు కట్టడమా ఈ రోజు ప్రజల్లో ఒక నిస్లోహం ఉంది దయించి దాని మీద గౌరవ మంత్రివర్ల్ని నిర్ణయం తీసుకోవాల్సింది ఈ సందర్భంగా మీ ద్వారా కోరుతున్నాను అధ్యక్ష